తణుకు సీటు ఎవరు చెప్పండి? ఎంత మీరు ఎంత వద్దు, తణుకు సీటు ఎవరికి వస్తుంది? జనసేన విడివాడ రామచంద్రం గారికా, తెలుగుదేశం ఆరిమిల్లి రాధాకృష్ణ గారికా? నేను ఈరోజు అడుగుతా ఉన్నా. మీరు ఆ సీట్ల గురించి కొట్టుకోండి. మీరు మీరు బాగా ఫ్రెండ్స్ అయిపోయి అయిపోయారులే ఈ మధ్య. ఏ ఫంక్షన్కైనా విడివాడ రామచంద్ర గారు నేను బయలుదేరిపోతున్నాను, మీరు బయలుదేరిపోండి, వచ్చేయండి, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం ఫంక్షన్కి, ఇద్దరం కలిసి ఆశీర్వదిద్దాం. ఏమయ్యా మీరు బయటికి ఏం చేసినా జనాల ఆశీస్సులు జనాల ఆశీస్సులు మా వైపు మంచిగా ఉన్నాయి. జగన్ గారు వచ్చే ప్రభుత్వం కూడా జగన్ గారిదే. మీరు ఎవరు ఏమండి విడివాడ రామచంద్ర గారు, మిమ్మల్ని చాలామంది ఎంతో ఇష్టపరిశీలు చేస్తారు. మీకైతే సీటు నేను అనుకుంటుంది అయితే మీకు సీటు రాదండి. నేను అనుకుంటుంది అయితే మీరు ఏదో ఒకటి చేసుకొని చంద్రబాబు నాయుడుతో కూర్చొని మాట్లాడుకుంటారు, చంద్ర పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకుంటారు. ఎందుకంటే మీకే మొన్నటి వరకు మీకే సీట్ అనుకున్నాను కానండి, చంద్రబాబు నాయుడు జైలు నుంచి వచ్చిన తర్వాత మొత్తం కాల్ మీద పడిపోయారు కదా, చూశాను కదా, మీకే అనుకున్నాను సీటు. తర్వాత మనోడు మళ్ళీ లైన్ ఎక్కేసాడు మిమ్మల్ని తొక్కేసి. జాగ్రత్తగా మరి ఈసారైనా మీరు నామినేషన్ వేసి ఎమ్మెల్యే అభ్యర్థి కింద నిలబడాలని నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను విడివాడ రామచంద్రం గారికి. ఈసారైనా ఎవరి చేతిలోనూ వెన్నుపోటు పొడిపించుకోకుండా ఎవరి చేతిలోనూ వెన్నుపోటు పొడిపించుకోకుండా ఈసారైనా మన విడివాడ రామచంద్రం గారిని నామినేషన్ వేయవలసిందిగా మనం చేస్తున్నాం.